వెనుకబాటుకు కేర్ ఆఫ్ అడ్రస్ ఆ జిల్లా. రాష్ట్రంలో వలసలంటే గుర్తొచ్చేది ఆ జిల్లానే. విభిన్నమైన సంస్కృతి సాంప్రదాయాలకు నెలవు. ఆ జిల్లా నుంచి రాజకీయ ఉద్దండులు వచ్చినా అభివృద్ధిలో మాత్రం వెనుకబాటే. ఉపాధి కోసం వెతుకులాటే. ఓవైపు సముద్రం, మరోవైపు ఏజెన్సీ. ఆదాయాన్నిచ్చే వనరులున్నా, బంగారాన్నిచ్చే పంటలు పండుతున్నా ఆ జిల్లా అన్నింటిలోనూ వెనుకబడి ఉంది. అదే srikakulam జిల్లా. అభివృద్ధి పరంగా ఇంకా వెనుకబడే ఉన్న సిక్కోలు ఈసారి ఎవరికి పట్టం కట్టబోతోంది? srikakulam ఈసారి ఎవరి చేతుల్లోకి వెళ్లనుంది? ఏపీ రాజకీయాల్లో srikakulam జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. రాష్ట్ర రాజకీయాల్లో కీలక నేతలు ఇక్కడి నుంచే వచ్చారు. తన చివరి దశలో ఎన్టీఆర్ కూడా ఈ జిల్లా నుంచే గెలిచారు. టీడీపీకి కంచుకోటగా ఉండే ఈ జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం సీన్ రివర్స్ అయింది. పది స్థానాలకు గాను వైసీపీ ఎనిమిది చోట్ల విజయం సాధించగా కేవలం రెండు చోట్ల మాత్రమే టీడీపీ విజయం సాధించింది. అయితే ఈసారి సీన్ కాస్త మారిందనే చెప్పాలి. ప్రభుత్వ వైఫల్యాలు, అభివృద్ధి లేకపోవడం వంటివి ఇబ్బందికరంగా మారనున్నాయి. టీడీపీ కూడా కొన్ని నియోజకవర్గాల్లో ఇబ్బందులు పడుతోంది. మొత్తానికి సిక్కోలు పొలిటికల్ స్క్రీన్ కాస్త ఇంట్రెస్టింగ్ గా మారనుంది. మొదటగా జిల్లా కేంద్రమైన srikakulam విషయానికి వస్తే ఇక్కడి నుంచి సీనియర్ నేత, ప్రస్తుత మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి గుండా లక్ష్మీదేవిపై ఐదు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సిక్కోలులో వెలమ, కాపు, వైశ్య సామాజిక వర్గాల ఓట్లు అధికంగా ఉంటాయి. ఇక్కడ వైసీపీకి ఈసారి అంతా ప్రతికూలంగానే కనిపిస్తోంది. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ప్రజల్లో ధర్మాన గ్రాఫ్ పడిపోయింది. ధర్మాన విషయంలో ప్రజలు హ్యాపీగా లేరు. పైగా వైసీపీ లీడర్లు, కేడర్ కూడా అసంతృప్తితో ఉన్నారు. పార్టీలో ఉన్నామంటే ఉన్నామన్నట్లుగా ఉన్నారు. పైగా ఉత్తరాంధ్రలోనే సీనియర్ నేతగా పేరున్న ఆయన ప్రభుత్వం నుంచి నిధులు తేవడంలో ఫెయిల్ అయ్యారు. లోకల్ గా ఇచ్చిన హామీలు కూడా నెరవేరలేదనే అసంతృప్తి బాగా ఉంది. ఇక విశాఖ రాజధాని పేరుతో ఉత్తరాంధ్ర సెంటిమెంట్ రాజేసేందుకు తీవ్రంగా ప్రయత్నించి ఫెయిల్ అయ్యారు. టీడీపీ అభ్యర్థి గుండా లక్ష్మీదేవిపై సానుభూతి ఉంది. జిల్లాలో టీడీపీకి గ్రాఫ్ పెరుగుతున్నందున ఆమెకు కూడా అంతా అనుకూలంగానే కనిపిస్తోంది. ఇక ధర్మానకు సీనియారిటీనే ప్లస్ పాయింట్. పోల్ మేనేజ్మెంట్ లో సమర్థంగా పనిచేస్తారనే పేరుండడంతో ఏం చేసైనా గెలుస్తారనే చర్చ జరుగుతోంది. ఇక జనసేన ప్రభావం ఇక్కడ గెలుపోటములను డిసైడ్ చేయొచ్చు. గతంలో ప్రజారాజ్యం పార్టీకి ఇక్కడ ఇరవై ఎనిమిది వేలకు పైగా ఓట్లొచ్చాయి. ఈసారి రాష్ట్రంలో జనసేన గ్రాఫ్ పెరగడంతో పవన్ ఫ్యాక్టర్ ఇక్కడ పనిచేయొచ్చు. ఓవరాల్ గా చూస్తే ఈసారి ఇక్కడ టీడీపీకే విజయావకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏపీ నియోజకవర్గాల్లో మొదటిది ఇచ్చాపురం. ఒడిశా సరిహద్దుల్లో ఉండే ఈ నియోజకవర్గం నుంచి టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యే బెందాళం అశోక్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి పిరియా సాయిరాజ్ పై ఏడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇచ్చాపురం కాళింగ యాదవ సామాజిక వర్గాలదే ఆధిపత్యం. srikakulam జిల్లాలో ఇచ్చాపురం టీడీపీకి కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఇప్పటి వరకు కేవలం ఒక్కసారి మాత్రమే ఇక్కడ టీడీపీ ఓటమి పాలైంది.
ఈసారి కూడా ఇక్కడ టీడీపీకి అంత అనుకూలంగానే ఉంది. ఎమ్మెల్యే అశోక్ పై ఎక్కడా వ్యతిరేకత లేదు. అభివృద్ధి జరగలేదనేది మాత్రం ప్రభుత్వం అకౌంట్లో పడుతుంది. ప్రతిపక్షంలో ఉన్న అధికార పార్టీలో చేరకపోవడంతో జనంలో ఎమ్మెల్యేపై నమ్మకం పెరిగింది. అధికార వైసీపీ ఇక్కడ బలహీనంగా ఉంది. ఇంతవరకు అభ్యర్థి ఖరారు కాలేదు. గత ఎన్నికల్లో ఓడిపోయిన పిరియా సాయిరాజ్ ఈసారి తన భార్యను రంగంలోకి దించాలని చూస్తున్నారు. వైసీపీ నుంచి యాదవులు టికెట్ అడుగుతున్నారు. రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వాలని చూస్తోంది. జనసేన ఇక్కడ బలంగానే ఉంది. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీకి ముప్పై వేలకు పైగా ఓట్లొచ్చాయి. గత ఎన్నికల్లో జనసేనకు పదివేలకు పైగా ఓట్లు పోలయ్యాయి. దీంతో జనసేనతో పొత్తు టీడీపీకి మరింత బలాన్ని చేకూర్చనుంది. ఈసారి ఇక్కడ మరోసారి టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తోంది. సిక్కోలు జిల్లాలో మరో ముఖ్యమైన నియోజకవర్గం పలాస. ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి సీదిరి అప్పలరాజు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి గౌతు శిరీష్ పై పదహారు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో కాళింగ మత్స్యకార సామాజిక వర్గ ఓటర్లు అధికం. ఈసారి కూడా ఇక్కడి నుంచి టీడీపీ అభ్యర్థిగా గౌతు శిరీష పోటీ చేయబోతున్నారు. పలాసలో సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతకు తోడు పార్టీ శ్రేణుల అసంతృప్తి వైసీపీకి పెద్ద సమస్యగా మారింది. అప్పలరాజు కేడర్ను కలుపుకుపోవడం లేదని, పనులు చేసి పెట్టడం లేదనే టాక్ ఉంది. పైగా జీడిపప్పుకు ఫేమస్ అయిన పలాసలో పరిశ్రమ తీవ్ర సంక్షోభంలో కూరుకుపోవడం, గిట్టుబాటు ధర తీసుకురాలేకపోవడం పెద్ద మైనస్ గా చెప్పొచ్చు. ఇక్కడ ప్రభుత్వంపై, మంత్రి అప్పలరాజుపై వ్యతిరేకత ఉన్నా టీడీపీ అభ్యర్థి గౌతు శిరీషపై పాజిటివ్ లేదు. ఆమెపై ప్రజల్లో, పార్టీలో వ్యతిరేకత ఉంది. అది వైసీపీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. తనపై చెడ్డ పేరును పోగొట్టుకుంటే శిరీష గెలిచే అవకాశాలున్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే ఇక్కడ కాస్త టఫ్ ఫైట్ తప్పదనే చర్చ జోరుగా సాగుతోంది. ఒక్క srikakulam జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే వైసీపీ టార్గెట్ చేసే స్థానాల్లో టెక్కలి ఒకటి. ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి, టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరపు అచ్చెన్నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పేరాడ తిలక్పై ఎనిమిది వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కాళింగ, కాపు, వెలమ ఓటర్లు టెక్కలిలో గెలుపోటములను డిసైడ్ చేస్తారు. ఈసారి టీడీపీ నుంచి మరోసారి అచ్చెన్న పోటీ చేయనుండగా వైసీపీ నుంచి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ బరిలో నిలవబోతున్నారు. ఇక్కడ ఎమ్మెల్యే అచ్చెన్నాయుడుకు పెద్దగా వ్యతిరేకత లేదు. వైసీపీ ప్రభుత్వం అచ్చెన్నను అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టడం, అరెస్ట్, ఇతర వ్యవహారాలతో ఆయనకు సానుభూతి పెరిగింది. పైగా ఇక్కడ కాపు, వెలమ సామాజిక వర్గాల సపోర్ట్ అచ్చెన్నకే ఉంటుంది. వైసీపీ విషయానికి వస్తే ఒక్క పాజిటివ్ అంశం కూడా లేదు. పైగా దువ్వాడ శ్రీనివాస్ ఆధిపత్యం, దాడులు వైసీపీకి పెద్ద మైనస్. దువ్వాడకు అనుకూలంగా సర్వేలు లేకపోవడంతో ఆయన భార్యను ఇన్ఛార్జిగా ప్రకటించిన వైసీపీ ఇటీవలే మళ్లీ దువ్వాడను తెరపైకి తెచ్చింది. దీంతో ఇక్కడ వైసీపీకి పెద్దగా ప్రభావం చూపే అవకాశాలు కనిపించడం లేదు. టెక్కలిలో అచ్చెన్నాయుడు హ్యాట్రిక్ ఖాయంగా కనిపిస్తోంది. పాతపట్నం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం వైసీపీ నుంచి గెలిచిన రెడ్డి శాంతి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె పదిహేను వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కలమట వెంకటరమణమూర్తిపై విజయం సాధించారు. కాపు సామాజిక వర్గం ఇక్కడ అధికంగా ఉంది. ఈసారి కూడా టీడీపీ నుంచి కలమట వెంకటరమణ పోటీ చేస్తుండగా వైసీపీ నుంచి తీవ్ర పోటీ ఉంది. సిట్టింగ్ ఎమ్మెల్యే రెడ్డి శాంతిని తొలగిస్తారనే ప్రచారం జరుగుతోంది. మామిడి శ్రీకాంత్, తులసి వరప్రసాద్ కూడా వైసీపీ టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే వైఫల్యం పాతపట్నంలో అధికార పార్టీకి వ్యతిరేకంగా మారాయి. వర్గపోరు ఇక్కడ టీడీపీకి తలనొప్పులు తెచ్చిపెడుతోంది. కాపు ఓట్లు ఎక్కువగా ఉండడంతో జనసేన ప్రభావం ఉండే అవకాశం ఉంది.
ఇక్కడ టీడీపీ, వైసీపీ రెండు పార్టీల్లోనూ వర్గపోరు ఎక్కువగా ఉంది. టీడీపీ బలమైన అభ్యర్థిని దించాలి, లేదా గ్రూప్ రాజకీయాలను అడ్డుకుంటే గెలుపు గ్యారంటీ. srikakulam జిల్లాలో మరో కీలక నియోజకవర్గం ఆముదాల వలస. ప్రస్తుతం ఇక్కడి నుంచి స్పీకర్ తమ్మినేని సీతారాం ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి కూన రవికుమార్ పై పదమూడు వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆముదాల వలసలో కాళింగ, కాపు ఓట్లు అధికం. కాగా ఈసారి ఇక్కడి నుంచి తమ్మినేని సీతారాం పోటీ చేసేది అనుమానమే. అధిష్టానం ఆయనకు టికెట్ ఇస్తుందా లేదా అనేది సస్పెన్స్ లో ఉంది. వైసీపీ నుంచి చింతాడ రవి, సువారి గాంధీ కూడా టికెట్ ఆశిస్తున్నారు. టీడీపీ నుంచి మరోసారి కూన రవికుమార్ బరిలో దిగనున్నారు. తమ్మినేని సీతారాం తీరు, ఆయన కుటుంబం ఆధిపత్యం, అభివృద్ధి లేకపోవడం వైసీపీకి ప్రతికూలంగా మారాయి. పైగా సొంత బావమరిది అయిన కూన రవికుమార్ను వేధించడంతో ఆయనకు సానుభూతి పెరిగింది. స్పీకర్ అయినా ప్రజలకు తమ్మినేని ఏమీ చేయలేదనే చెడ్డ పేరుంది. దీంతో ఈసారి ఇక్కడ టీడీపీ విజయం ఖాయంగా కనిపిస్తోంది. ఇక ఎచ్చెర్ల నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి గొర్రెల కిరణ్ కుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావుపై దాదాపు పంతొమ్మిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ కాపు సామాజిక వర్గ ఓట్లు అధికంగా ఉంటాయి. గెలుపోటములు కూడా వాళ్లే డిసైడ్ చేస్తారు. ఇక్కడి నుంచి మరోసారి కళా వెంకట్రావు టీడీపీ తరపున పోటీ చేస్తారా లేక ఆయన కుమారుడు కిమిడి నాగార్జున పోటీ చేస్తారా అనేది ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. వైసీపీ విషయానికొస్తే ఎమ్మెల్యే వైఫల్యాలు, అభివృద్ధి లేకపోవడం, ప్రభుత్వ వ్యతిరేకత ఎక్కువగా ఉన్నాయి. ఈసారి గొర్లె కిరణ్ కు టికెట్ ఇవ్వరనే ప్రచారం జరుగుతోంది. ఒకవేళ వైసీపీ తరపున సిట్టింగ్ పోటీ చేస్తే టీడీపీకి ప్లస్ అవుతుంది. చిన్న సీను వైసీపీ అభ్యర్థి అయితే గెలిచే అవకాశాలు ఎక్కువని చెప్పాలి. వైసీపీ నుంచి విజయనగరం ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఆయన బరిలో దిగితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంటుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే ప్రకారంగా చూస్తే ఇక్కడ టీడీపీ గెలుపు ఈజీనే. నరసన్నపేట నియోజకవర్గం విషయానికొస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి బగ్గు రమణమూర్తిపై పంతొమ్మిది వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఇక్కడ కాపు, వెలమ సామాజిక వర్గాలు కీలకం. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి కృష్ణదాస్ పోటీ చేయనున్నారు. టీడీపీ నుంచి బగ్గు శ్రీనివాస్, రమణమూర్తి టికెట్ ఆశిస్తున్నారు. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకత, ఓవరాల్ గా పార్టీ గ్రాఫ్ పడిపోవడం ఇక్కడ వైసీపీకి ప్రధానంగా మైనస్ పాయింట్స్ గా మారాయి. ఎమ్మెల్యే ధర్మాన కృష్ణదాస్ సొంత ఇమేజ్ ఒక్కటే వైసీపీకి ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. ధర్మాన కృష్ణదాస్ ఎంతో కొంత చేస్తున్నాడనే టాక్ ఉంది. మంత్రి పదవి పోయిన తర్వాత ప్రజలకు దగ్గరయ్యారు. ఇక్కడ ధర్మాన స్ట్రాంగ్ గా ఉన్న టీడీపీ జనసేన పొత్తుతో టఫ్ ఫైట్ ఉండబోతోంది. జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం రాజాం. ఇక్కడి నుంచి కంబాల జోగులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన టీడీపీ అభ్యర్థి కొండ్రు మురళిపై పదహారు వేల పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఓటర్లు ఇక్కడ అధికం. ఈసారి టీడీపీ నుంచి కొండ్రు మురళి పోటీ చేయనున్నారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే జోగులకి వైసీపీ అధిష్టానం టికెట్ నిరాకరించింది.
ఆయన్ను ఉమ్మడి విశాఖ జిల్లా పాయకరావుపేటకు మార్చింది. ఇక్కడ కొత్తగా ఎవరిని బరిలో దించుతారనేది సస్పెన్స్ గా మారింది. ఎమ్మెల్యే పనితీరు సరిగా లేకపోవడం, అభివృద్ధి కనిపించకపోవడం వైసీపీకి మైనస్ గా ఉంది. పైగా కొండ్రు మురళికి సానుభూతి ఉంది. దీంతో ఈసారి టీడీపీ విజయం ఖాయమనే ప్రచారం జరుగుతోంది. పాలకొండ నియోజకవర్గం విషయానికి వస్తే ఇక్కడి నుంచి విశ్వాసరాయి కళావతి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె టీడీపీ అభ్యర్థి నిమ్మక జయకృష్ణపై దాదాపు పద్దెనిమిది వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఎస్టీ, కాపు ఓటర్లు ఇక్కడ కీలకం. ఈ నియోజకవర్గంలో వైసీపీ బలంగానే ఉంది. ఎస్టీ బెల్ట్ అంతా వైసీపీకి ప్లస్. ఇక్కడ పార్టీలో గ్రూపులు కూడా లేవు. పథకాల విషయంలో గిరిజనులు సానుకూలంగానే ఉన్నారు. ఎమ్మెల్యేపై ఎలాంటి వివాదాలు లేవు. అలాగని ఆమెకు పెద్దగా క్రేజ్ కూడా లేదు. వైసీపీకి ఓటు బ్యాంక్ ఎక్కడికి పోలేదు. ఇక ఇక్కడ టీడీపీ బలహీనంగా ఉంది. కేడర్ పెద్దగా యాక్టివ్గా కనిపించడం లేదు. ఇక జిల్లాలో వచ్చే ఫలితాలను అంచనా వేస్తే గత ఎన్నికల్లో వైసీపీకి వచ్చిన రిజల్ట్ ఈసారి టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. పది స్థానాలకు గాను ఈసారి టీడీపీ ఏడు స్థానాల్లో పక్కాగా గెలిచే అవకాశం ఉంది. ఒక స్థానంలో వైసీపీ, మరో రెండు నియోజకవర్గాల్లో టఫ్ ఫైట్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ రెండింటిలోనూ ఒక స్థానంలో స్వల్పంగా వైసీపీకి ఎడ్జ్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎంపీ సీటు విషయానికి వస్తే కింజరపు రామ్మోహన్ నాయుడు హ్యాట్రిక్ కొట్టడం పక్కాగా కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.